karimnagar నగరపాలక సంస్థ పరిధిలోని 2వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నూతి చందు, మాజీ జెడ్పీటీసీ నూతి వెంకటేష్ ఆధ్వర్యంలో శనివారం తీగలగుట్టపల్లి గ్రామ మాజీ సర్పంచ్ జంగపల్లి మల్లయ్య తన అనుచరులతో కలిసి సుమారు 200 మంది బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ సమక్షంలో వారికి గులాబీ కండవా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ జంగపల్లి మల్లయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందని, ఇచ్చిన మోసపూరిత హామీల వల్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత పెరుగుతుందని అన్నారు. కాంగ్రెస్ విధానాలు ప్రజలకు నచ్చకపోవడంతో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి సాధ్యం కాదని, రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే శక్తి కేవలం బీఆర్ఎస్ పార్టీకే ఉందని స్పష్టం చేశారు. అదేవిధంగా karimnagar నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన గంగుల కమలాకర్ నాయకత్వాన్ని నమ్మి బీఆర్ఎస్ పార్టీలో చేరినట్లు తెలిపారు. రానున్న రోజుల్లో పార్టీని మరింత బలోపేతం చేయడానికి అంకిత భావంతో పనిచేస్తామని పేర్కొన్నారు.